మరి కొంతమంది ఆల్రెడీ ఉన్నారు. సో ఒకసారి
Ring star.
మనకి 10 గంటలు అన్నాం, 10:30 అయిపోయింది. సో ఈ టైం కూడా కొంచెం మనము పాటించుకొని సో దానికి అనుగుణంగా మనం అఫ్ కోర్స్ ఎక్కువ గ్రీవెన్స్ మనకు వచ్చేవి భూ సమస్యలే. ఆ భూ సమస్యల మీద అఫ్ కోర్స్ మనకి ఇది ఓపెనింగ్ రిమార్క్స్ అండి. మరి మీరు కూడా ఇక్కడికి వెళ్ళిన తర్వాత ఒకసారి చూస్తే మీకు తెలుస్తుంది, సేమ్ కాకపోతే
ఇప్పుడు మూడు సార్లు రాలేదు, మూడు తడవలు పల్లె. సార్ గట్టిగా న్యాయం చేయండి సార్, చాలా పూర్ సార్, పూర్ ఫ్యామిలీ.
వైద్య విధాన పరిషత్.
యా, మీకు వచ్చిందని మీ దగ్గర నుంచి ఎంఆర్ఓ గారు ఆర్ఐ గారిని సర్వేని వాళ్ళందరినీ పంపించాడు. పంపించి సర్వే చేసుకున్నారు. చుట్టుపక్కల ఎవిడెన్స్ సంతకాలు కూడా చేసుకున్నారు. లేదు లేదు సార్, ఆర్థిక సాయం కొరకే. ఆర్థిక సాయం కొరకు మీకు రిపోర్ట్ పంపించామన్నారు. మేము ఎన్నిసార్లు పోయినా కూడా వాళ్ళు ఏమంటున్నారంటే, మేము కలెక్టర్ గారికి పంపాము, మాకు సంబంధం లేదంటున్నారు.
ఎక్కడికి వెళ్ళింది, చేశారా లేదా, ఇవన్నీ కూడా గవర్నమెంట్ నుంచి చేస్తారు.
మీరుండగానే న్యాయం జరిగింది నాకైతే.
sc endowments.
Intermediate education జీతం ఇవ్వట్లేదా? ప్రైవేట్ కాలేజీలా ఏమంటారు?
వాళ్ళకి పాపర్ కోసం తీసుకున్నాక వాళ్ళ ఇంట్లో వాళ్ళు పాపర్ కోసం సర్టిఫికేట్ తీసుకున్నారు సార్. అది తీసుకున్న తర్వాత
ఆన్లైన్లో మీ పేరు ఉందా?
ఎస్టీసీ పిఎస్విపి ఒంగోలు ఉన్నారండి. ఎస్టీసీ
మా మామదైతే ఎక్కించుకొని మాకు ఇప్పుడు అడుగుతున్నారు.
ఎస్టీసీ ఎస్టీసీ ఎక్కడ ఉన్నారు? Veligonda project STC.
Passbook తీసుకుంది ఈ మధ్యన, మాకు తెలియదు. తీసుకుని ఇప్పుడు ఆ పాస్బుక్
పొలంలో ఎవరున్నారు? పొలంలో ఎవరున్నారు?
పొలంలో మేమే
తప్పుగా చేసి ఉంటే పైన డిఆర్ఓకి అప్పీల్ పెట్టాలి. ఓకే, అదే రాశాను.
డిఆర్ఓ కూడా ఇస్తున్నాం.
ఏ పైప్ లైన్ పోయింది?
బోర్లు దూరమైనాయి సార్, నీళ్ళు అక్కడే నీళ్ళు పడతాయి. అందువల్ల నీళ్ళు బాగా లాగా దాదాపు
పైప్ లైన్లో తీసుకొచ్చారు.
4 బోర్లు
పోయిందంటే ఏంటి మరి ఎందుకు పోయింది?
నేషనల్ హైవే రోడ్డు వచ్చింది కదా సార్.
ఓ రోడ్ అది కూడా చెప్తున్నారు. అవును అవును, గుర్తు, ఇప్పుడు గుర్తు వచ్చింది. ఓకే ఓకే, దానికి మీరు కాంపెన్సేషన్ అడిగారు అదే కదా, దానికి కాంపెన్సేషన్ అడుగుతున్నారు కదా.
DC APSWRA
ముందే మీరు చెప్పారు లాస్ట్ టైం మీటింగ్లో కూడా. ఇది పైప్ లైన్కి ఇవ్వలేదా?
పెట్టుకోండి, ఉంది కదా ఇక్కడ.
బీకేవి ఎవరు? ఎస్బీసీ లేదు కదా ఇప్పుడు, వ్యాకెన్సీయా?
DM civil supply DSO incharge.
Vacant ఉన్నారా?
నేను మాట్లాడుతాను.
ఇది అసైన్మెంట్ ల్యాండ్, అది
ఎఫ్ఎల్ఆర్లో రాసిన
అసైన్మెంట్ ల్యాండ్ అది
అసైన్మెంట్ ల్యాండ్ అని చెప్పేసి అసైన్మెంట్ ఎఫ్ఎల్ఆర్లో రాసిన ఎఫ్ఎల్ఆర్లో అసైన్మెంట్ రికార్డ్ చెక్
మాట్లాడి పంపించండి రాదమ్మా, అయితే మీ దగ్గర పెట్టుకున్న పంపించండి రాదా, పంపించి మాట్లాడదాం మళ్ళీ.
DRDA.
పట్టాలన్నీ ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి. మా తాతగారు మా ఫ్యామిలీ అంతా రాసి నా పేరుతో దొరసాని minister గోపాలకృష్ణ గారు ఉంది. 19 1924 జమాన్
ఒకటే
5 ఎకరాలు ఇవ్వలేదు అసలు.
ఇది అడుగుతున్నారు.
అసలు వర్క్ చేయడం లేదు సరిగా. తర్వాత ప్లీజ్ సార్ ఒక మాట అడుగుతాను మిమ్మల్ని. మన భారతదేశంలో అతి పురాతనమైన temple 6-7 శతాబ్దం నాటిది. అక్కడ మా పంచాయతీ 2770 ఎకరాల ల్యాండ్ ఉన్నాయి. 2770 ఎకరాలు ఉన్నాయి.
కాలనీ
నేను ఇంత ముందు వచ్చాను సార్, సెక్షన్ లేక వచ్చాను, ముందుకు వచ్చాను.
ఇది ఉందా? విల్లగేమో ఉందా?
ఏం లేదు సార్, డబ్బులు ఆల్రెడీ అడ్వకేట్ వచ్చి ఉన్నాయి,
మళ్ళీ అందరూ ఇచ్చాం కదా, మీకు మాత్రం ఎందుకు ఇవ్వాలా?
ఆయన పట్టలేదు సార్. జేసీ గారికి తెలుసు, పిటిషన్ కూడా ఇచ్చినాం జేసీ గారు.
సరే సరే చెప్తాను.
డీసీ గురుకుల పాఠశాల.
సార్ ఏం మిమ్మల్ని
నెంబర్ సర్టిఫికేట్కి 5 సంవత్సరాల నుంచి తిరుగుతున్నాను సార్. లేదా మాకు కూడా ఉంది అని వేస్తే తీసుకొచ్చుకున్నా కానీ మాకు హెల్త్ కార్డులు, ఏపీజీఎల్ఐ బాండ్లు, పిఎఫ్ బాండ్లు అన్నీ ఉన్నాయి సార్. మాకు ఉన్నాయి కానీ ఎంఆర్ఓ గారు ఉన్నా ఈ ఉన్నా కానీ ఇప్పుడు ఉన్న ఎంఆర్ఓ గారు, ఈఆర్ఓ గారు అసలు ఇవ్వట్లేదు సార్. దాన్ని తిప్పించుకొని అన్నీ ఉన్నా కానీ మాకు కేసులు పెడుతున్నారు సార్. 6 సంవత్సరాల నుంచి నేను ఆఫీస్ చుట్టూ తిరుగుతూ చాలా బాధపడుతున్నాను సార్.
ఎన్జిపాడులోవా?
అవును సార్, అందరికీ చేయకుండా ప్రతి ఒక్కరికి వచ్చిన వాళ్ళందరికీ చెప్తున్నారు సార్. నేను మాట్లాడాము, రాజీ చేసుకున్న పత్రం కూడా ఉంది సార్. ఆమె రాదు అయినా కానీ మమ్మల్ని ఇంకా ఇబ్బంది పెడుతున్నాడు. ఎంఆర్ఓ గారు రాయమంటే మా మీద కనబడలేని ఈ అమ్మాయి, ఆమె ఇద్దరు మూడు పెళ్ళిళ్ళు అయినాయి కాదు అని చెప్పినా కానీ మాకు ఫోన్లు చేసి చెప్తున్నారమ్మా అంటున్నారు సార్. ఫోన్ చేస్తే వాళ్ళు చెప్పిన రాస్తారు ఈఆర్ఓ గారు. పిల్లలు ఇద్దరైతే ముగ్గురు మొగ్గురు.
వస్తారు. మీకు ఐడియా ఉందా? మీ దగ్గర వచ్చారా ఎఫ్ఎంసి సర్టిఫికేట్ గురించి? సరే, ఒకసారి మీరు రేపు మిమ్మల్ని కలుస్తారు. అది ఈవినింగ్ ఇప్పుడు మధ్య ఇప్పుడు వెళ్తారా కదా మీ దగ్గర? ఇప్పుడు మీ దగ్గర వస్తారు. ఆల్రెడీ సివిల్ కోర్టు కూడా వాళ్ళకి ఒక ఇంజక్షన్ ఇచ్చింది. ఓకే, బేసికలీ రెండు వైఫ్ ఉన్నారనుకున్నా, అదే కదా? So both wife are claiming for family member. Okay, so దాంట్లో సివిల్ కోర్టు డైరెక్షన్ ఉంది, అది ఒకసారి చదవండి. చదివి ఇమీడియట్గా ప్రాసెస్ చేయాలి. 5 సంవత్సరాలుగా అటు ఇటు తిప్పుతూనే ఉన్నారు, క్లోజ్ చేయవచ్చు. ఓకే, వన్స్ సివిల్ కోర్టు ఇచ్చిన తర్వాత అప్పీల్ వెళ్ళారా వాళ్ళు? వాళ్ళు అప్పీల్ వెళ్ళారా? పైన ఏమి అప్పీల్ లేదు, అది దీనికి కౌంటర్ ఆర్డర్ లేనప్పుడు ఇదే ఫైనల్. అర్థమైందా? సో దాని ప్రకారం చేయండి.
దీని తాలూకా లాగిన్ పాస్వర్డ్ పాతవే, కాకపోతే మరోసారి పర్సనల్గా ప్రతి హెచ్ఓడి గారి దగ్గర కూడా ఉండాలి.
HOD దగ్గర నేను ప్రాబబ్లీ నెక్స్ట్ దీంట్లోన ఎవరికో ఒక ఇద్దరు ముగ్గురు హెచ్ఓడీలకి రమ్మని ఆ హెచ్ఓడియే ఓపెన్ చేయమని చెప్తాను ఆ ల్యాప్టాప్లో. సో దయచేసి ఎవరో మీ జూనియర్ అసిస్టెంట్ అఫ్ కోర్స్ ఎవరో ఆపరేట్ చేస్తారు, బట్ మీకు అది తెలిసి ఉండాలి. ఎక్కడో రాసుకొని ఎక్కడో ఇచ్చేయాలి. మీకు అందరికీ తెలిసి ఉండి ఉంటే ఓకే, తెలియకపోతే ఈరోజు వెళ్ళే ముందు మీరు ఇక్కడ కనుక్కొని తీసుకొని వెళ్ళండి. నా పాస్వర్డ్ నా లాగిన్ కూడా నేను కూడా ఇది చేసుకుంటాం. సో అట్లాగే అందరి పాస్వర్డ్లు లాగిన్లు ఇచ్చేస్తాం. సో సేమ్ వెబ్సైట్, కాకపోతే మనకి నేమ్ అనేది చేంజ్ అవ్వడం జరిగింది. ఈ సార్వత్రిక ఎన్నికల తర్వాత మనము ఈ ఫస్ట్ గ్రీవెన్స్ డే నిర్వహించుకోవడం జరుగుతుంది. సో టెన్షన్గా 10 గంటల కంటే చాలా దూరాభారం నుంచి చాలామంది గ్రీవెన్స్ కోసం రకరకాల సమస్యల కోసం వస్తుంటారు. ప్రభుత్వం వారు కూడా ఈ గ్రీవెన్స్ మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టి మరి మీరు పేపర్లో చూస్తుంటారు, అక్కడ కూడా వాళ్ళు కూడా గ్రీవెన్స్ తీసుకొని వివిధ రకాల స్టేజీల్లో తీసుకొని ఎక్కడికక్కడ ఆ సమస్యల కోసం ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారు. కాకపోతే మనందరికీ తెలుసు, ఎంత పెద్ద సమస్య అయినా సరే ఫైనల్గా చేయాల్సింది ఆ స్థానిక అధికారి మాత్రమే. సో ఇది ఎంతవరకు వికేంద్రీకరణ జరిగి ఎక్కడికక్కడ సమస్యలు పరిష్కారం అయితే అంత మేరకు ఆయా పై స్థాయిల్లో ఆ గ్రీవెన్స్, ఆ విన్నపాలు అనేవి తగ్గుతాయి. సో ఇక్కడ రెండు రకాల గ్రీవెన్స్లు ఉంటాయి. ఒకటి ఫైనాన్షియల్తో ముడిపడి ఉన్నటువంటి గ్రీవెన్స్లు, అది ఎలాగో కింద స్థాయి నుంచి ఏదో సమస్య ఉంటే దానికి రోడ్డు లేదంటే ఆ రోడ్డు శాంక్షన్స్ కోసం మనం ప్రపోజల్ పంపిస్తాము, అది చేస్తాం. అది వాస్తవానికి బడ్జెట్ కేటాయిస్తే మనం చేయగలం. రెండోది నాన్ ఫైనాన్షియల్, ఇది మాత్రం తప్పనిసరిగా అది రెక్టిఫై అవ్వాల్సిందే. అందులోనూ మళ్ళీ విభజన చూస్తే ఒకటి న్యాయపరమైన వివాదాలతో కూడుకున్నటువంటి గ్రీవెన్స్, న్యాయపరమైన వివాదాలు లేనటువంటి గ్రీవెన్స్, మళ్ళీ రెండు రకాలు ఉంటాయి. న్యాయపరమైన వివాదాలు ఉన్నవి మనం ఏం చేయలేం, అది పెండింగ్లో ఉంటుంది, అది స్పెసిఫిక్ స్పీకింగ్ ఆర్డరు లేకపోతే ఇన్స్ట్రక్షన్స్ ఇంటర్మ్ డైరెక్షన్ ఉంటే మనం చేయలేం. అదర్వైజ్ సింపుల్గా న్యాయంలో ఏదో కోర్టులో వేశారు, అది కోర్టులో ఉంది అందుకే నేను చేయలేకపోతున్నా, అది కరెక్ట్ కాదు. కోర్టులో వేసినంత మాత్రం మనకేం డైరెక్షన్ లేకపోతే మనం ముందుకు వెళ్ళొచ్చు. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే నిబంధనలకు అనుగుణంగా ఉన్నటువంటి గ్రీవెన్స్ నిబంధనలకి విరుద్ధంగా అది చేయలేనిది. సో ఇప్పుడు నిబంధనలకు అనుగుణంగా ఉన్నది ఇమీడియట్గా క్లియర్ అవ్వాలి. నిబంధనలకి లేకోకుండా నిబంధనలకు అనుగుణంగా లేని గ్రీవెన్స్ అయితే ఎండార్స్మెంట్ మనం ఇవ్వాల్సి ఉంటుంది. ఆ ఎండార్స్మెంట్లోనే చాలా చాలా రకమైనటువంటి ఇష్యూలు మనకు వస్తున్నాయి. కరెక్ట్గా గ్రీవెన్సే చదవకపోవడం ఫస్ట్ థింగ్ ఏంటంటే కరెక్ట్గా మనం గ్రీవెన్స్ చదవకపోవడం.
రెండోది ఏంటంటే గ్రీవెన్స్ చదివినా కరెక్ట్ ఎండార్స్మెంట్, కింద ఎవరో ఏదో రాస్తారు అదే పైకి పంపించడం, సమస్య ఒకటైతే మనం రాసేది ఒకటి, ఇట్లా రకరకాలుగా మనము ఇంతకుముందు కూడా చూసాము, కొన్ని వర్క్షాపులు కూడా పెట్టాము, మీ అందరికీ తెలుసు. అన్లెస్ అంటే ఇలా హెచ్ఓడి ప్రత్యేకమైన దృష్టి పెడితే తప్ప ఇట్లాంటివన్నీ ఇవి ఉండవు.